नमस्कार, मैं हूं पल्लवी, आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूं। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें, शेयर करें और लाइक।
సిరిసిల్ల మున్సిపల్ శివనగర్కు కమ్యూనిటీ హాల్ కమ్యూనిటీ హాల్ రెండు వేల పంతొమ్మిదిలో కంప్లీట్ అయింది. కంప్లీట్ అయినాక కొత్త కౌన్సిల్ ఎప్పుడైతే మొదలైందో రెండు వేల ఇరవై జనవరి లాస్ట్లో, అప్పటి నుండి ఇప్పటి వరకు చాలా అందులో ఫంక్షన్లు, వార్డుకు సంబంధించిన వాళ్ళు, ఇతరులు ఫంక్షన్లు జరిగినాయి. ఫంక్షన్లకు జరిగిన దానికి సంబంధించి ఒక ప్రోగ్రాంకు రెండు వేల రూపాయలు మున్సిపల్ వారు వసూలు చేస్తున్నారు. మళ్ళీ అలాగే అప్పటి నుండి కరోనా టైం నుండి కూడా దానికి యోగా క్లాసులకని రెంట్కి ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించి మున్సిపల్ ఆదాయంలో ఎక్కడ కానీ దీని రికార్డుల దీనిపైన వసూలు చేసిన డబ్బులు ఎక్కడా లేవు. వేరే వాళ్ళు, వాళ్ళకు సంబంధం లేని వ్యక్తులు, కొత్త వాళ్ళు ఎవరన్నా అడిగితే వాళ్ళ నుంచి రెండు వేల రూపాయలు వసూలు చేసుకుంటా హాల్ కిరాయికి ఇస్తుర్రు. మిగతా వాళ్ళకు సంబంధించిన వాళ్ళ దగ్గర డబ్బులు వాళ్ళే తీసుకొని ఎలాంటి రసీదు లేకుండా స్థానిక కౌన్సిలరు, మున్సిపల్ వైస్ చైర్మన్ మంచె శ్రీనివాసు ఆధ్వర్యంలో అతని దగ్గరనే తాళం చేయి ఉంటుంది. ఆయన ఇష్ట రాజ్యంగా మున్సిపల్కు రావాల్సిన నిధులను మొత్తం మళ్లించి స్వంతానికి వాడుకుంటుండు, మున్సిపల్ ఆదాయానికి గండి కొడుతుండు. ఆయనకున్న ఏదైతే బీడీల పింఛన్ ఉండే వాళ్ళ భార్యకు ఆ పింఛన్ తీసేసినాము అని చెప్పి దాని గురించి ఎట్లయినా లోటును భర్తీ చేసే కోసము ఇప్పుడు ఈ కమ్యూనిటీ హాల్ను కిరాయిలకు నడుపుకుంటూ ఆ మున్సిపల్ ఆదాయాన్ని గండి కొడుతున్న వైస్ చైర్మన్ పైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. నాలుగు సంవత్సరాల నుండి దాని వచ్చిన ఆదాయాన్ని కౌన్సిలర్ దగ్గర నుంచి రికవర్ చేయాలని కమిషనర్ గారికి ఈరోజు కంప్లైంట్ చేయడం జరిగింది.